కాళ్లకు రాసుకునే పసుపు పాటించవలసిన విధానం వల్ల ఐశ్వర్యము దరిద్రము కలగజేసే నియమాలు ఉన్నాయి. సాధారణంగా కాలికి పసుపు రాసేటప్పుడు పసుపును నీళ్లల్లో కలిపి రంగరించి తర్వాత రాయడం ప్రధానం. అదేవిధంగా కొంతమంది చేతుల్లో పసుపు తీసుకొని నీళ్లు చిలకరించి రాసుకుంటూ ఉంటారు, లేదా పాదం మీద కొంచెం పసుపు వేసి నీళ్లు చల్లి రాసుకుంటూ ఉంటారు. అలా చేయడం దారిద్రం. ఎప్పుడూ అరచేయి పాదాలకు తగిలే విధంగా పసుపు రంగరించి పాదాలకు రాసుకోవాలి. అలా చేయడం లక్ష్మీప్రదం. పసుపుని పాదం పైనుంచి కిందకి రాయాలి. కాలికి పూర్తిగా అంటేలా రాయాలి. పసుపు రాసిన చేతిని నీళ్లతో కడగకూడదు, వస్త్రంతో తుడుచుకోవాలి. అదేవిధంగా ఒకరికి రాసిన పసుపుని మరొకరికి రాయకూడదు. చేతిని శుభ్రం చేసుకున్న తర్వాతనే వేరొకరికి రాయాలి. అలా చేయడం ఐశ్వర్యప్రదమని శాస్త్రం చెప్తుంది. నమస్తే.